ప్రజలు కోరుకుంటే తప్పకుండా రాజకీయ పార్టీ పెడతానని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం ప్రజాభిప్రాయం ఏంటో తెలుసుకోవటానికి జనం బాట కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల 25 నుంచి 4 నెలల పాటు జనం బాట కార్యక్రమం ఉంటుందన్నారు. అన్ని వర్గాలను కలిసి వారి సమస్యలు తెలుసుకుంటామని తెలిపారు. ఈ నెల 25 నుంచి నిజామాబాద్ నుంచి జనం బాట కార్యక్రమం మొదలవుతుందని కవిత తెలిపారు.
జాగృతి సంస్థ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు 19వ సంవత్సరం. మేము ఒక ఎన్జిఓగా పుట్టినా కూడా ప్రతినిత్యం ప్రజల కోసమే మాట్లాడినాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా పాలిటిక్స్ మాట్లాడినాం. తెలంగాణ ఉద్యమంలో కూడా రాజకీయ సమీకరణలు ఎట్లుండాలి, తద్వారా తెలంగాణ ప్రజలకు ఏ విధంగా బెనిఫిట్ పొందాలనే అంశాలు ఆనాడు మాట్లాడినాం. ఈనాడు కూడా మేము ఒక సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్ గా ఉన్నప్పటికీ రాజకీయాలు పుష్కలంగా మాట్లాడతాం. రాజకీయాలు మాట్లాడి ప్రజలకు మేలు చేయాలంటే పార్టీ ఉండాల్సిన అవసరం లేదు. పార్టీ రావాలని ప్రజలు కోరుకుంటే తప్పకుండా వస్తుంది, దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ లో 2 పార్టీలు ఉన్నాయి, తమిళనాడులో 2 ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ లో 3 ఉన్నాయి, అట్లనే కేరళలో అయితే గల్లీ కోటి ఉంటుంది. సో పార్టీలు ఉండడం లేకపోవడం పెద్ద విషయం కాదు, జాగృతి పార్టీగా మారడం కూడా పెద్ద విషయం కాదు. కానీ దానికి కూడా ఒక సమయం, సందర్భం ప్రజలకు అవసరం. అల్టిమేట్ గా నాకేం లాభం ఏ పార్టీ అయితే, ప్రజలకు లాభం కావాలి, నా కోసం కాదు కదా పార్టీ పెట్టేది. సో దానికోసమే ఈ పర్యటన చేస్తా ఉన్నాం. ఈ పర్యటనలో మళ్ళీ మీ దగ్గర కూడా వస్తాం, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని కూడా కలుస్తాం. మీరు సలహాలు ఇవ్వాలి, ఎట్లా మన యాదాద్రిని డెవలప్ చేసుకోవాలి ఏందని దాని నుండి ఒక ఆలోచన తీసుకుందాం. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.